నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. టమాటా ముక్కల్ని ఎండబెట్టే పని లేకుండా ఇలా అప్పటికప్పుడు చేసుకునే ఈ నిల్వ పచ్చడిని ఈ వీడియోలో నేను కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. దీన్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసిన పచ్చడి 3-4 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు టమాటాలని ఇలా ఎర్రగా ఉన్నవి అలాగే కొంచెం గట్టిగా ఉన్న టమాటాలని తీసుకున్నానండి. వీటిని ఒకసారి కడిగి మొత్తం తడి లేకుండా ఆరనివ్వాలి. టమాటాలు మొత్తం ఆరిన తర్వాతనే వీటిని ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక నేను కిలో టమాటాలకి 60 to 80 grams వరకు చింతపండును గింజలు లాంటివి నారలు లాంటివి ఉంటే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను తీసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అంటే 60 to 80 grams వరకు చింతపండును వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన నేను ఇక్కడ మూత పెట్టడం లేదండి. మళ్ళీ మూత పెడితే దీంట్లో ఆవిరి నీళ్లు పడి చట్నీ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకే నేను ఇక్కడ మూత పెట్టకుండానే టమాటా ముక్కల్ని ఉడకనిస్తున్నాను. ఇలా అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. టమాటా మొత్తం దగ్గరగా ఉడికే వరకు దీన్ని ఉడికించుకోవాలి. టమాటా మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలో నుండి నీరు మొత్తం పోయి టమాటా ముక్కలు మెత్తగా దగ్గరకు అయ్యే వరకు ఉంచుకుంటే చట్నీ ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ పేస్ట్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలని కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా వేగన అవసరం లేదండి. దీన్ని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. చూడండి, ఆవాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మొత్తం వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్లో 200 గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలి. అంటే ఒక కప్పు వరకు కారం. ఒక కప్పుకి కారానికి హాఫ్ కప్పు వరకు సాల్ట్ను వేసుకుంటున్నాను. అంటే 100 గ్రామ్స్ వరకు ఉప్పును వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఒక 15 నుండి 20 వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మొత్తం బాగా కలిసేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఒక్కసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మీకు పచ్చళ్ళలో కొంచెం టమాటా ముక్కలు తగలాలంటే కొంచెం బరకగా పేస్ట్ చేసుకోండి, లేకుంటే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మిగతా దాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, మొత్తం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను కిలో టమాటాలకి 1 కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు. ఇప్పుడు ఇందులోకి 5-6 వరకు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. దీంట్లోనే ఒక 10 వెల్లుల్లిని ఇలా కొంచెం దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి ఇవి వేగితే. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. పోపు మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉంచితే మళ్ళీ ఇవి తర్వాత ఆ వేడికే ఇంకా కొంచెం వేగుతాయండి. ఇది చల్లారిన తర్వాత మొత్తం ఈ పోపుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎక్కువ ఆయిల్ అనిపిస్తుంది, కానీ 1 కప్పు వరకు ఆయిల్ సరిపోతుందండి 1 కిలో టమాటాలకి. ఇలా మనం కలిపిన కొద్దీ ఆయిల్ అనేది ఎక్కువగా ఉండదండి. చట్నీ మొత్తం ఆయిల్ని పీల్చేసుకుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఏదన్నా గ్లాస్ జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. నేను చూపించినట్టు ఈ కొలతలతో ఒకసారి టమాటా పచ్చడిని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.